హాయ్ ఫ్రెండ్స్, ఒకప్పుడు సందడిగా ఉండే అడవిలో రకరకాల జంతువులు ఉండేవి. ప్రతి జాతికి దాని స్వంత ప్రత్యక్ష లక్షణాలు మరియు ప్రతిభ ఉన్నాయి. కానీ వారందరూ ఒకరి తేడాలను ఒకరు ఎత్తి చూపించుకునేవారు. నేనే గొప్ప ఈ అడవికి అంటూ ఒకరికి ఒకరు ఎప్పుడు గొడవ పడుతూ ఉండేవారు. ఒకరోజు ఒక భయంకరమైన తుఫాను అడవిని ముంచెత్తింది. విధ్వంసం యొక్క బాటను వదిలివేసి చాలా జంతువులు తమ ఇళ్లను కోల్పోయాయి మరియు భయాందోళనలకు గురవుతున్నాయి. గందరగోళం మధ్య తమ తోటి అటవీ నివాసులకు సహాయం చేయడానికి జంతువుల సమూహం ఒకచోట చేరింది. కష్టపడి పనిచేసే బీవర్లు తమ పదునైన దంతాలు మరియు బలమైన తోకలను అవసరమైన వారికి ఆశ్రయాలను నిర్మించడానికి ఉపయోగించారు. అతి చురుకైన ఉడుతలు ఆకలితో ఉన్న జంతువులతో పంచుకోవడానికి కాయలు మరియు బెర్రీలను సేకరించాయి. తెలివైన ముసలి గుడ్లగూబ భయపడిన వారికి మార్గదర్శకత్వం మరియు ఓదార్పునిచ్చింది. చీమలు తమకు చేతనైనంత సహాయాన్ని చేశాయి. రోజులు గడిచే కొద్దీ అడవి కోలుకోవడం ప్రారంభించినప్పుడు జంతువులు ఐక్యత మరియు సహకారం యొక్క ప్రాముఖ్యతను గ్రహించాయి. కలిసి పనిచేయడం మరియు ఒకరికొకరు మద్దతు ఇవ్వడం ద్వారా వారు ఎంతటి కష్టమైనా సరే ఎలాంటి సవాలునైనా అధిగమించగలరని వారు అర్థం చేసుకున్నారు. అప్పటి నుంచి గొడవలు పడకుండా ఐకమత్యంగా సంతోషంగా ఉన్నారు. కథలోని నీతి ఏమిటంటే ఐక్యతలో బలం ఉంది. మనం కలిసి వచ్చి ఒకరికొకరు మద్దతు ఇచ్చినప్పుడు మనం గొప్ప విషయాలను సాధించగలము మరియు జీవితం మన దారిలో విసిరే ఎలాంటి తుఫానునైనా ఎదుర్కొంటాము.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.